Ayodhya లోని శ్రీరాముని జన్మస్థానంలో నూతన రామమందిరాన్ని నిర్మించారు. శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున జరగనుంది. అత్యంత వైభవంగా జరిగే ఈ కార్యక్రమాన్ని ప్రపంచం మొత్తం వీక్షించనుంది. శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ప్రధాని Narendramodi తో పాటు పలువురు ప్రత్యేక అతిథులు Ayodhya కు తరలిరానున్నారు. ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత సామాన్య భక్తులు కూడా చారిత్రాత్మక రామాలయాన్ని దర్శించుకోగలుగుతారు. అయితే Ayodhya రామాలయం నిర్మాణం వెనుకున్న పలు సంఘటనలను ఒకసారి గుర్తు చేసుకుందాం. అది పదిహేను వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం బాబ్రీ మసీదును మొఘల్ చక్రవర్తి కమాండర్ మీర్ బాకీ నిర్మించారు. మీర్ బాకీ ఈ మసీదుకు బాబ్రీ అని పేరు పెట్టారు. తరువాత పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో Ayodhya రామ జన్మభూమి వ్యవహారం తొలిసారిగా కోర్టుకు చేరింది. బాబ్రీ మసీదు పక్కనే రామమందిరాన్ని నిర్మించేందుకు అనుమతి ఇవ్వాలని మహంత్ రఘువర్ దాస్ ఫైజాబాద్ కోర్టులో అప్పీల్ దాఖలు చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వివాదాస్పద నిర్మాణంలోని మధ్యగోపురం కింద Ramlalla విగ్రహం కనిపించింది. ఆ తర్వాత స్థానికులు ఆ ప్రదేశంలో పూజలు చేయడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో గోపాల్ సింగ్ విశారద్ అనే పండితుడు ఇక్కడ పూజలు చేసే హక్కును డిమాండ్ చేస్తూ ఫైజాబాద్ కోర్టులో కేసును వేశారు. ఈ కేసు నేపథ్యంలో హిందువులు ఆలయంలో పూజించే హక్కును పొందారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో పరమహంస రామచంద్రదాస్ ఆ ప్రాంతంలో విగ్రహాలను ఉంచి పూజించేందుకు అనుమతించాలంటూ ఫైజాబాద్ కోర్టులో కేసు వేశారు. ఇదే రామమందిర ఉద్యమానికి నాంది పలికింది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వివాదాస్పద స్థలాన్ని స్వాధీనం చేసుకునేందుకు నిర్మోహి అఖారా కోర్టు మెట్లు ఎక్కింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి యూపీ సున్నీ వక్ఫ్ బోర్డు ఆ ప్రాంతం స్వాధీనంపై కేసు వేసింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఫిబ్రవరి ఒకటిన హిందువులు పూజించేందుకు ఈ స్థలాన్ని తెరవాలని స్థానిక కోర్టులు ఆదేశించాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో హైకోర్టు నుంచి కూడా హిందువులకు ఉపశమనం లభించింది. ఆగస్టు పద్నాలుగున ఈ కేసులో యథాతథ స్థితిని కొనసాగించాలని అలహాబాద్ హైకోర్టు ఆదేశించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో డిసెంబర్ ఆరున ఈ వివాదాస్పద కట్టడం కూల్చివేతకు గురైంది. దీంతో రామమందిరం కోసం ఉద్యమం మరింత ఊపందుకుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఈ వ్యవహారం అలహాబాద్ హైకోర్టుకు చేరింది. వివాదాస్పద స్థలం యాజమాన్య హక్కులపై అలహాబాద్ హైకోర్టు విచారణ ప్రారంభించింది. రెండు వేల పదిలో అలహాబాద్ హైకోర్టు సెప్టెంబర్ ముప్పైన తీర్పు వెలువరించింది. వివాదాస్పద స్థలాన్ని సున్నీ వక్ఫ్ బోర్డు, నిర్మోహి అఖారా, Ramlalla లకు మూడు సమాన భాగాలుగా విభజించాలని హైకోర్టు తీర్పు చెప్పింది. రెండు వేల పదకొండు మే తొమ్మిదిన అలహాబాద్ హైకోర్టు ఈ ప్రాంతాన్ని మూడు సమాన భాగాలుగా విభజించాలన్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టు నిలిపివేసింది.
రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఎనిమిదిన సివిల్ అప్పీళ్లపై సుప్రీంకోర్టు విచారణ ప్రారంభించింది. రెండు వేల పంతొమ్మిది సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రంజన్ గొగోయ్ నేతృత్వంలో ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటైంది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఆరున Ayodhya కేసుపై సుప్రీంకోర్టులో రోజువారీ విచారణ ప్రారంభమైంది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదహారున విచారణ పూర్తయిన తర్వాత ధర్మాసనం నిర్ణయాన్ని రిజర్వ్ చేసింది. రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన సుప్రీంకోర్టుకు చెందిన ఐదుగురు న్యాయమూర్తుల ధర్మాసనం శ్రీరామ జన్మభూమికి అనుకూలంగా తీర్పునిచ్చింది. హిందూ పక్షం రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల వివాదాస్పద భూమిని దక్కించుకుంది. మసీదు కోసం ప్రత్యేకంగా ఐదు ఎకరాల స్థలాన్ని ముస్లిం వర్గానికి అందించాలని నాడు సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ తీర్పు తదనంతరం Ayodhya రామాలయ నిర్మాణం ప్రారంభమైంది.